బిగ్ బాస్ నయనితో కలిసి Nikhil స్ట్రైట్ వార్నింగ్ అందించేస్తూ Kavya పైన అయితే ఎంత ఆగ్రహాన్ని ఏ రోజు చూసి ఉంటారో మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో Nikhil బయటికి వచ్చాక కావ్యని కన్విన్స్ చేసి తన లైఫ్లోకి మళ్ళీ తిరిగి తెచ్చుకుంటాను అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. కానీ ఏమైందో ఏమో కానీ ఇప్పుడు హఠాత్తుగా Kavya ఏకంగా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ ఇటీవల సుధీర్తో అయితే కొన్ని మాటలు చెప్తూ ఇక ఫేక్ పర్సన్స్ని ఎప్పటికీ నమ్మకూడదని, అలాంటి వాళ్ళని ప్రేమించి పెద్ద తప్పు చేశాను అంటూ ప్రోమోలో అయితే మాట్లాడుతూ కనిపించేసింది. ఇక ఆ మాటలతో Kavya మరోసారి హాట్ టాపిక్గా నిలిచింది. ఇప్పటికే బిగ్ బాస్లో Nikhil ఉన్నప్పుడు ఎన్నో పోస్టులను షేర్ చేస్తూ సెన్సేషనల్గా మారింది Kavya. ఇప్పుడు Kavya బయటికి వచ్చిన తర్వాత కూడా ఇక నిఖిల్తో సంబంధం లేదు అంటూ మరోసారి ఈ షోకి వచ్చి అభిమానుల ముందు తేల్చి చెప్పేయడంతో ఇక Nikhil పైన విపరీతంగా నెగటివిటీ పెరిగిపోయింది. అసలు తప్పెవరిదైనప్పటికీ కూడా ఈ జంట విడిపోవడం అనేది తమ ఫ్యాన్స్కి ఏమాత్రం ఇష్టం లేదు అంటూ కామెంట్స్ చేస్తూ ఉంటే, మరొక వైపు Nikhil డైరెక్ట్గా నయని తన బిగ్ బాస్ హౌస్లో మంచి క్లోజ్ సిస్టర్గా మారిపోయిన అమ్మడితో అయితే ఈరోజు బిగ్ బాస్ నుండి బయటికి వచ్చాక మొదటిసారి నైనికాతో కలిసి తన ఇంట్లో సందడి చేస్తూ వచ్చేసాడు డ్యాన్సులు వేస్తూ. అయితే ఇక్కడ నయనితో కనిపించడమే కాదు, కావ్యకి ఇండైరెక్ట్ వార్నింగ్ కూడా ఇస్తూ రావడంతో నెటిజన్స్ అయితే కంగు తింటూ కనిపించేశారు. నయని బిగ్ బాస్ హౌస్లో నిఖిల్కి ఎంతో మంచి సిస్టర్ సపోర్ట్ని అందించింది. ఎమోషనల్గా తన గేమ్ మీద మాత్రమే ఫోకస్ చేయాలంటూ కూడా చెప్పుకుంటూ వచ్చింది. అలా నయని సిస్టర్గా నిఖిల్కి అభిమానులు ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. బయటికి వచ్చాక ఈ జంట మళ్ళీ కలిసి సందడి చేయడంతో ఆ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారాయి. అలానే కావ్యకి ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తూ రావడంపై కూడా నెటిజన్స్ అయితే అసలు వీళ్ళ మధ్యన ఏం జరుగుతుందనే విషయంపై కన్ఫ్యూజన్గా మిగిలిపోయారు. వీరిద్దరూ కలిసి మళ్ళీ సీరియల్స్లో కనిపిస్తే బాగుంటుంది అంటూ కూడా తన ఫ్యాన్స్ అయితే కోరుకుంటున్నారు.